హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కొత్త ప్లేస్లో వజ్రాలు వేటకొచ్చాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి మామూలు క్వార్ట్జ్ క్రిస్టల్ ఎంత బాగుందో, ఎంత పెద్దదో చూడండి ఫ్రెండ్స్. ఎనిమిది పాయింట్లు వచ్చింది ఇది. ఇలాంటి రాళ్ళు అయితే ఇక్కడ ఈ పొలంలో చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మనకి కింబర్ లైట్ రాళ్ళు మాత్రం చిన్న చిన్నవి ఒకటి రెండు ఇదిగోండి.
రెండు.
ఇలాంటి కింబర్ లైట్ ఒకటి రెండు కనిపించాయి అంతే ఈ పొలం మొత్తంలో. ఇలాంటి క్రిస్టల్స్ అయితే మాత్రం తెల్లగా మెరిసిపోతూ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉమ్.
ఈ ఎర్రమట్టిలో అతుక్కోవటం వల్ల వీటిని కడగాల్సి వచ్చింది. చూడండి చాలా చాలా వైట్గా చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మనం ఈ కరెక్ట్గా ఈ గుడి అనమాట. గణపవరం నుంచి బీరవల్లిపాయ వెళ్ళే దారిలో రెండు కొండల మధ్య ఈ గుడి వెనకాలే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు డౌన్లోకి దిగుతాం అన్నమాట. ఈ ఈ డౌన్లో నుంచి వెళ్ళేటప్పుడు మనం లెఫ్ట్ సైడ్లో దిగాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదే ఈ దారి ఎమ్మటే వెళ్ళాలి ఫ్రెండ్స్. లోపల కిందకి వెళ్తే మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఈ దారి ఎమ్మటే వెళ్తే బారుగా రైట్ సైడ్లో ఉండే పొలం ఫ్రెండ్స్. అక్కడ మీకు గుర్తు ఏంటంటే ఒక గుడి చేసుకొని ఉంటారు ఫ్రెండ్స్. అక్కడ మేకలు కాసేవాళ్ళు, అక్కడ ఒక అన్నాయన అక్కడ ఉంటారు అన్నమాట. మీకు అదే బాగా గుర్తు ఫ్రెండ్స్. ఇది కనిపించేది అది ఆ బ్లూ పట్టా ఉన్న గుడిసె అన్నమాట. దాదాపు లోపలికి ఒక కిలోమీటర్ ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ క్వార్ట్జ్ క్రిస్టల్స్ అయితే భలే కనిపిస్తున్నాయి. మనం ఇక్కడ ఫస్ట్ సారి నేను కూడా ఇక్కడ వజ్రాలు వేట చేయటం, వీడియో తీయటం కూడా చూద్దాం. ఇక్కడ మీకు చూపిస్తాను ఇక్కడ ఎంత మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయో మీరే చూద్దరు. కానీ ఈ మట్టిలో ఎర్ర మట్టిలో కలవటం వల్ల ఈ రాళ్ళను ఖచ్చితంగా కడగాల్సిందే. చూడండి మామూలు షైనింగ్ లేదు ఇది. చూసారుగా వజ్రం ఎలా మెరుస్తుందో అలాగే మెరుస్తుంది.
ఉమ్.
ఇలాంటి రాళ్ళు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి ఇక్కడ క్రిస్టల్స్.
అన్నా ఇటు కొండపైకి వెళ్ళిపోవచ్చు అటు
నాకైతే చిన్న చిన్న కింబర్ లైట్స్ దొరికినాయి దీంట్లో, ఎంత పొలంలో కూడా.
అయితే ఉమ్, రెండు ముగ్గురు.
మీరు చూడండి ఒకసారి మీకే అర్థమైతే. చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇలాంటి రాళ్ళు ఉన్న చోట మనం ఖచ్చితంగా వజ్రాలు వేట చేయాలి ఫ్రెండ్స్.
అది
ఈ పొలం మొత్తంలో కూడా అడుగడుగున ఇలాంటి వైట్ క్రిస్టల్స్ చాలా కనిపిస్తున్నాయి మనకి, అడుగడుగున ఉంటున్నాయి ఫ్రెండ్స్.
ఇంకా
కాకపోతే ఇక్కడ ఇంత మటుకి ఎవరు రాలేదు కాబట్టి ఇదైతే మనకి కనిపిస్తుంది. ఇలాగా మట్టి బాగా ఎర్రమట్టి కావటం వల్ల మనం వాటర్తో వాష్ చేయాల్సి వస్తుంది అన్నమాట.
ఇదా
చూడండి ఎంత బాగున్నాయో ఈ క్రిస్టల్స్. ఇదిగోండి, ఇది కూడా కింబర్లైట్ రాయి, ఇది కూడా ఒక రకమైన కింబర్లైట్. ఇది ఇలాంటిదే ఇంకో చిన్న ముక్క కూడా దొరికింది నాకు. ఇక్కడైతే కింబర్లైట్ రాళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి, మిగతాయి మాత్రం క్రిస్టల్స్ పట్టికలు మాత్రం ఎక్కువ కనిపిస్తున్నాయి.
नहीं देखे पत्थर से दो
ఇద్దరు
देखते
క్రిస్టల్స్లో కూడా బుల్లెట్లు అంటారు కదా, పొడవుగా ఉండేవి, అవి చాలా తక్కువ ఇక్కడ కనబడట్లేదు.
మీరు ఎతకరా నా రాళ్ళు ఇటు?
ఈ రౌండ్ షేప్లో ఉండే క్రిస్టల్స్ చాలా చాలా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
ఓ బాగున్నాయి రాళ్ళు.
వీటిని కడిగితే మాత్రం అసలు మామూలుగా పై పైన కడిగితేనే తలతల మెరుస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
చూపిస్తాను, మిషన్లో చూపిస్తాను. పాయింట్లు ఏముంది, పిచ్చిదైన పాయింట్లు వచ్చింది. కళ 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 ఉండాలి దాంట్లో.
మెరుపు అనేది ఉండాలి.
ఇలాంటి క్వార్ట్జ్ క్రిస్టల్ ఉన్న చోట వజ్రం దొరికితే మాత్రం మామూలుగా
ఏదో కాసేపు ఉండి ఎత్తుకుతున్నప్పుడు
మనకి తెలిస్తే
దాని వాల్యూ అయితే చాలా ఉండిద్ది ఫ్రెండ్స్.
చూపిస్తాను నేను. ఎతకండి, ఎతికి ఏదైనా డౌట్ వస్తే నా నెంబర్ ఇస్తా, నేను అమ్మి పెడతాను.
సరే.
రాళ్ళు బాగున్నాయి ఇటు, నాకు వేరే వాళ్ళు చెప్పారు.
పనికి వస్తే ఏందన్నా?
ఇవి ఉన్న చోట ఉంటాయి అవి రత్నాలు కానీ ఏమైనా. ఇది కాదులే,
క్యాన్సిల్ కదన్నా.
క్యాన్సిల్ కానీ రక్తాలు లేవు. అది ఇద్దరు ఇద్దరు కాడు
ఇది
కాడతాయనా.
ఉమ్,
వజ్రానికి మట్టి అంటదు, నువ్వు బురదలో వేసినా కూడా తగలదు. అదొకటే గుర్తు. ఏంటంటే స్ఫటికాలు ఇవి. కలర్ ఆతా హై, అదే కిత్తే కలర్ అది ఇస్తే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక ఉండిద్ది. ఇంతలావు దొరకదులే. ఇంతలావు దొరికిందంటే ఇంక మనం
బాగా తెలుపు ఉండాలా?
బాగా తెలుపు. నీ గాజు ఎలా ఉండిద్ది, అలా జారిపోతుండిద్ది అది.
కింబర్ లైట్ ఇది చిన్న ముక్క కనిపించింది. అదే
చేసి.
అది ఇదిరా ఈ గంట టైం చేస్తాం ఇదిరా. ఇది కాలే దానికి కాడతా హే దిక్లా. ఇది ఇది ఉన్న చోట ఉండిద్ది. ఇది దిక్లా కింబర్ లైట్ ఇది. ఈ రాళ్ళు ఉన్న చోట పెద్దవి ఉండాలి, చిన్నవి కాదు. ఉంటే దేంట్లో నుంచి వజ్రాలు బయటపడేది. ఇదిగో ఈ మొక్కల్లో నుంచి ఆడేసి కాడరే.
అట్లుండిద్దా? పలుకురాయే కన్నా అది కూడా.
నేను చూపిస్తున్నా, ఎక్కువగా పలుకురాళ్ళే దొరుకుతున్నాయి ఈడ. మెరుపు ఇంత మెరుపు ఉండదు పలుకురాయికి. ఇక్కడ ఉంది దీనికి, అదే అర్థం కావట్లే మాకు. ఒకటి మేము యాడ నుంచి
ఎంత ఉండిద్ది అన్న వజ్రం రేటు? ఎంత ఉండిద్ది వజ్రం రేటు?
రాయిని బట్టి ఉండిద్ది అబ్బా. అది తెల్లగా ఉండాలా, లోపల మచ్చలు ఉండకూడదు. కాట్రి ఆడేసి కాడమా.
కార్తీన్ చేయము.
ఎంత కానీ కొంచెం కొంచెమైనా ఇప్పుడు దాంట్లో ఆకర్షణ ఉందంటవా?
ఇంకా ఇలాంటిదే ఉండిద్ది అది. దిక్తా హే పాయింటా
दिखता है आठ पॉइंट है ना। बाद में करके रखो मम्मी एक बार।
అది ఇద్దరు దిక్లా అంటే ఇది ఆరు పాయింట్లకి ఆరు పాయింట్లు
ఇది చూడు,
ఆరు పాయింట్లు ఏడు పది రావాలా. మోగిద్ది మిషన్ ఆగదు.
ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా కష్టాన్ని తగ్గినట్టుగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు చూపిస్తాను.
ఆరు పాయింట్లు అదే అనుకో పది పాయింట్లు వెళ్ళిపోయింది.
అక్కడ నెంబర్లు పడుతున్నాయా? నేను ఏడే చూసుకుంటున్నా.
అయితే
हम्म
సరే అన్న కాడా చదివిస్తా.
हम्म।
तीन चार वीडियो होना शॉर्ट के भी ये चाहना रे ऐसे चुन रे जब शबाश कहता हूँ दीवाने दीवाने पलकुराला काट क्या।
सर को इधर धूप में से नज़दीक से खड़ा
हम्म हम्म
నడుస్తా దగదగాకు.
हम्म।